సర్పంచ్లుగా గెలిపించమని నేను నా వైపు నుంచి ప్రజలకు, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయా గ్రామాల్లో మేము బలపరిచినటువంటి అభ్యర్థులకు వచ్చినటువంటి గుర్తులను గుర్తుంచుకొని వారికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా. ఈ రాష్ట్రంలో ఉన్నది Congress party ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో మీ ఆశలతో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా కొనసాగుతున్న క్రమంలో గ్రామ ప్రథమ పౌరుడిగా, సర్పంచ్గా, గతంలో వార్డు సభ్యులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, గ్రామ కాంగ్రెస్ party అధ్యక్షులుగా, మండల కాంగ్రెస్ party అధ్యక్షులుగా, బ్లాక్ కాంగ్రెస్ party అధ్యక్షులుగా, అదేవిధంగా గ్రామాల్లో, మండలాల్లో కాంగ్రెస్ party నాయకత్వంలో పనిచేసి, జిల్లా నాయకత్వంలో పనిచేసినటువంటి అభ్యర్థులు, సింగిల్ అధ్యక్షులుగా, వైస్ చైర్మన్లుగా, సభ్యులుగా పనిచేసినటువంటి సభ్యులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి వారు సామాజిక సేవ, సాంఘిక సేవ చేస్తున్నటువంటి గుర్తించి కాంగ్రెస్ party ఆయా గ్రామాల్లో బలపరిచినటువంటి అభ్యర్థులు మీ అందరికీ కూడా మాతో కలిసి గ్రామాలకు వచ్చినప్పుడు వెన్నంటి ఉండేవారు. మీ అందరికీ సుపరిచితులైన వారినే గుర్తించి ఆయా గ్రామాల్లో సర్పంచులుగా మేము బలపరచడం జరిగింది. కాబట్టి.